వరద బాధితులకు సహాయం అందించడంలో వివక్ష చూపిస్తున్నారంటూ చంప పేట రెడ్డి బస్తీకి చెందిన స్థానికులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. దాంతో ట్రాఫిక్ స్తంభించిపోయి వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. గత కొన్ని రోజులుగా వరద బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం పది కుటుంబానికి పదివేల రూపాయలు పంపిణీ చేస్తున్న విషయం విదితమే. అయితే స్థానిక రాజకీయ నాయకులు తమకు అనుకూలమైన వ్యక్తుల మాత్రమే నష్టపరిహారం అందిస్తున్నారని వారు ఆరోపించారు. కాలనీకి చెందిన సుమారు రెండు వందల మంది బాధితులు డీమార్ట్ ఎదురుగా రోడ్డుపై బైఠాయించి రాకపోకలను స్తంభింపజేశారు. దాంతో ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. తమకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా నష్టపరిహారం అందించడం లేదని వివక్ష చూపిస్తున్నారని వారు ఆరోపించారు. trs కార్యకర్తలకు మాత్రమే, తనకు అనుకూలమైన కార్యకర్తలకు మాత్రమే నష్టపరిహారం అందిస్తున్నారని వారు ఆరోపించారు. తమకు నష్టపరిహారం అందించేంత వరకు రోడ్డుపై కదిలేది లేదని భీష్మించుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని ట్రాఫిక్ను క్రమబద్ధీకరించారు. వారికి సముదాయించి నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. మీడియాతో మాట్లాడుతూ తమ కాలనీకి వచ్చి పేర్లు రాచుకున్నారని, మునగని వారికి కూడా, నీటిలో ఎలాంటి నష్టం కలగని వారికి కూడా వారు పదివేల రూపాయల చొప్పున చెల్లించారని, నిజమైన బాధితులమైన తమకు ఎందుకు చెల్లించడం లేదని వారు ప్రశ్నించారు.
రూపాయలు నష్టపరిహారం ఇస్తారు కదన్న, వరద వరద ముంపు వల్ల అవి ఇవ్వట్లేదు.
అవును.
కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా వెళ్ళిపోయారు. ఇవ్వలేని వాళ్ళందరూ ఇంత మిగిలిన
లేదు ఇగో లేలే ఇక్కడ ఒకటేనండి,
అంటే ప్రతి ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి.
వచ్చిన ప్రతి ఇంటి ఇప్పుడు ఈయనే ఉన్నాం.
ఇది డీమార్ట్, ఇది డీమార్ట్ ఎదురుంగండి, చంపాపేట రెడ్డి కాలనీ. ఈ లేన్ మేజర్ లేన్ అండి ఎఫెక్టెడ్ అయ్యేది. ఈ లేన్లో డబ్బులు ఇవ్వకుండా ఎత్తు ప్రదేశాల వాళ్ళకి డబ్బులు ఇచ్చారండి. అంటే మేజర్ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వలేదండి. ఎవరైతే ఎఫెక్టెడ్ అయ్యారో వాళ్ళకి ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చారు. వీళ్ళందరికీ ఇది రావాలని మేము కోరుకునేది. అందులో బండ్లు ఖరాబ్ అయినాయి, బియ్యం తడిసిన ఉన్నాయి, బట్టలు తడిసిన ఉన్నాయి, చాలా వారం దాకా.
వారం దాకా నడవనీకుంటున్నారు. గిరుపులు మొత్తం నానిపోయినాయి.
ఇప్పుడని కాదండి, మామూలుగా ఏ వర్షం పడ్డా కానీ ఇక్కడ వాటర్ ఎప్పుడైనా ఫ్లో ఉంటుందండి.
ఐఆర్ ఆఫీషియల్స్కి ఏ వర్షం వచ్చినా అంతే. ఎంఆర్ఓలకి, లాయర్లకి, అక్కడ ఐఆర్ ఆఫీసర్లకు ఇస్తున్నారు.
మీ మీ దగ్గరికి ఇప్పుడు రాసుకోవడానికి వచ్చారు మన మీ పేరు
రాసుకునే వాళ్ళ పర్సన్ లేదండి, వాళ్ళు కొంతమంది రాజకీయ నాయకులు ప్రలోభ వాళ్ళకు గురయ్యి వాళ్ళు వేరే దిక్కు వాళ్ళు చెప్పిన ప్లేస్లోకి వెళ్తున్నారండి.
ఫోన్ల మీద నడుస్తుంది సార్, మొత్తం ఫోన్ల మీద నడుస్తుంది.
వాళ్ళు ఇంట్లో నుంచి కూడా బయట వెళ్తలేరు. ఐఆర్ ఆఫీషియల్స్ ఉంటున్నారు కదా, వాళ్ళు ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళ ఇంటికి పోయి డబ్బులు ఇస్తున్నారండి. మామూలు కామన్ పీపుల్ ఉన్నారు కదండి, వాళ్ళకి ఇవ్వట్లేదు.
పది రోజులైనా నీళ్లు ఫ్లో అవుతున్నాయి.
వాళ్ళకి ఇవ్వట్లేదండి. ఇది ఇది not at all welfare schemes అండి. ఇది వెల్ఫేర్ స్కీమ్ కాదు, ఎఫెక్టెడ్ ఉన్నది బాధ్యత వరద బాధితుల అనే స్కీమ్ కాదండి. మంచి బలుసున్న వాళ్ళకు పైస డబ్బులు ఇస్తున్నామని ఒక స్కీమ్ పెట్టండి, దానికి ఒక కరెక్ట్ న్యాయంగా ఉంటుందండి. ఇది వీళ్ళకి న్యాయం చేయలేదండి. నేను ముందు విషయం చెప్తున్నాను క్లియర్గా.
మీ పేరు చెప్పు. మీ పేరు?
నా పేరు కిషోర్ అండి, నందకిషోర్.
సరే పదివేలైనా అడ్జస్ట్ అవుదామంటే కూడా అది కూడా వాళ్ళు మిగిలించుకోవాలని చూస్తున్నారు. వాళ్ళ జోబుల నుంచి మాత్రం ఇవ్వట్లేరు. ఇది గవర్నమెంట్ ఇచ్చింది, ఇవి కూడా మిగిలించుకోవాలని ఇంకా ఎన్ని బిల్డింగ్లు కట్టుకుంటారు, ఎన్ని ఏసీ కార్లు కొనుక్కొని తిరుగుతారు. ఎమ్మెల్యే గెలిచాడు కానీ ఒక్కసారి మా ఏరియాకి వచ్చి కనిపించలేదు. గెలి జనాలు ఓట్లేస్తే గెలిచి ఇళ్లలో ఏసీ రూమ్లలో కూర్చొని ఏసీ కార్లలో తిరుక్కుంటూ ఉంటే సరిపోదు, జనాల మంచి చెడ్డలు చూడాలి. ఓట్లప్పుడే గుర్తొస్తారా జనాలు?